ఆర్థోపెడిక్ న్యూరాలజీ ట్రామా ఐసియూ క్రిటికల్ కేర్ జనరల్ మెడిసిన్ కిడ్నీ జీర్ణకోశ వ్యాధులకు లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇన్ పేషెంట్ రిహాబిలిటేషన్ మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు వజ్ర హాస్పిటల్స్ వరంగల్ హైవే నారపల్లి హైదరాబాద్ నమస్కారంండి నేను డాక్టర్ పీరోహిత్ కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ అండ్ ట్రామా సర్జన్ వజ్ర హాస్పిటల్స్ నారాపల్లి సో వజ్ర హాస్పిటల్ నారాపల్లిలో వి హ్యావ్ ఎ టీమ్ ఆఫ్ డాక్టర్స్ వేర్ వీ టేక్ కేర్ ఆఫ్ ఆర్థోపెడిక్ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ సో ఆర్థోపెడిక్ సర్జన్ గా నేను డాక్టర్ పేరు ఓ థ్యాంక్స్ ఫ్రమ్ ఐ హటెడ్ మై పోస్ట్ గ్రాజ్యుయేషన్ ఉస్మానియా అండ్ అండ్ మోస్ట్ సీనియర్ ఎక్స్పీరియన్స్డ్ ఫిజియోథెరపిస్ట్ సార్ డాక్టర్ ప్రకాష్ సార్ ఉన్నారు సో వీల్ బీ డీలింగ్ యాస్ అ టీమ్ ఇన్ పెయిన్ మేనేజ్మెంట్ యాజ్ వెల్ ఎస్ ఆల్ ట్రామాస్ అంటే ఏ యాక్సిడెంట్ కేసు అయినా ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వీఆర్ హియర్ టు సేవ్ పేషెంట్స్ అండ్ నాట్ ఓన్లీ ఇన్ ట్రామా వీ ఈవెన్ హ్యావ్ రీ రిప్లేస్మెంట్ హిప్ రిప్లేస్మెంట్ అండ్ ఆర్థోస్కోపి హియర్ సో ప్రతి ఒక్కరు ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అండ్ తక్కువ రేట్లలో తక్కువ ధరలలో బెస్ట్ అవుట్కమ్ అన్నది మన వజ్ర హాస్పిటల్ నారాపల్లిలో అండ్ హై సక్సెస్ సర్జరీ రేట్స్తో వజ్ర హాస్పిటల్ నారాపల్లి అన్నది ఆర్థోపెడిక్ టీమ్ మా కంప్లీట్ టీం అన్నది లైక్ పేషెంట్స్కి న్యాయంగా లైక్ వాళ్ళ వెల్ బీయింగ్కి చూడడానికి మేము రెడీగా ఉన్నాం అండ్ మెయిన్లీ మో ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటాక కూడా మోకాలు అరిగిపోవడం లాంటి సమస్యలు ఉంటే మోకాల మార్పిడి కూడా అతి తక్కువ ధరలో మన వజ్ర హాస్పిటల్లో చేయడం జరుగుతుంది అండ్ ఈ మధ్య మనం చూస్తున్నాము ఎవాస్కులర్ నెక్రోసిస్ అనేది కోవిడ్ తర్వాత చాలా వస్తుంది హిప్ ఎవాస్కులర్ నెక్రోసిస్ అనేది సో దాంట్లో మనం స్టేజింగ్ చేశాక వీళ్ళ ఈవెన్ గో ఫర్ హిప్ రిప్లేస్మెంట్ ఇన్ వజ్ర హాస్పిటల్ సో కార్పొరేట్ ధరల్లో కాకుండా అందుబాటు ధరల్లో మన వజ్ర హాస్పిటల్లో ఆల్ టైప్స్ ఆఫ్ ఆర్థోపెటిక్ సర్జరీస్ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ అనేది చేయడం జరుగుతుంది అనమాట సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సదినియోగం చేసుకోవాలి థ్యాంక్ యూ వజ్ర హాస్పిటల్ బ్రాంచెస్ అనేది నల్లకుంట శివం రోడ్ బోడుపల్ యాజ్ వెల్ ఆ నారాపల్లిలో ఉంది అండ్ ఈ బ్రాంచెస్ లో మనం ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ కి మనము సమ్మర్ సమ్మర్ క్యాంప్ ఇన్స్ సమ్మర్ మెడికల్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది అనమాట సో ఇక్కడ అవసరం ఉన్న వాటికి మాత్రమే సర్జన్ యాజ్ అన్ ఆర్థోపెడిక్ సర్జన్ వి లెస్ఎస్

విల్ ివ్ ద బెస్ట్ అవుట్కమ్ ఏదైతే అవసరం ఉన్న వాటికి మాత్రమే ఆపరేషన్ చేసి కాంప్లికేషన్స్ లేకుండానే వితౌట్ సర్జరీనే మనము మాక్సిమం ఆల్ పెయిన్స్ లైక్ లో బ్యాక్ ఎక్ కానీ సర్వైకల్ స్పానలైటిస్ కానీ యాకలైసింగ్ స్పానలైటిస్ కానీ గౌట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్థ్రెటిక్స్ ప్రాబ్లమ్స్కి అవర్ టీమ్ ఈస్ దేర్ టు సపోర్ట్ యూ ఆల్ సీనియర్ సిటిజన్స్ సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి థ్యాంక్ యూ